ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 212వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు చైర్మన్ శుభమస్తు ఇన్ఫ్రా గ్రూప్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బొక్క విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయుని ప్రతినిత్యం స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలో మేకల దాస్ అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం Ghatkesar municipality, S Balareddy, K Upender Reddy, K Narasimharao, Bandari Ramdas అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూఎస్ కాలనీ మరియు Thoka Balaiah, Chandramohan, Gangaram, Anjaneyulu, C Anandam, C Nikhil, M Bharat, J Akhil, B Yakesh, A Lalit, Nagasai తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అంటే కేంద్ర అగ్రవర్ణాలలో ఉన్న భోజనం కూడా 5% రిజర్వేషన్
రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో మన రాజ్యాంగ రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. మీ గురువు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
212 జ్ఞానమాల కార్యక్రమానికి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటంటే మహనీయుల గురించి, మహనీయుల చరిత్ర గురించి మరి చెప్పడం జరుగుతుంది. అంబేద్కర్తో పాటు ఏదైతే మహనీయులు అది అప్పటికి అట్టడుగు వర్గాల కోసం పోరాడిరో వారందరి చరిత్ర వర్ధంతులు జయంతులు జరపడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈనాడు సాహు మహారాజు గారి యొక్క వర్ధంతిని తీసుకోవడం జరిగింది. మరి ఆయన నిజానికి అంబేద్కర్ కన్నా ముందే ఈ రిజర్వేషన్ అనే పాలసీ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన అట్టడుగు వర్గాలకు, మహిళలకు మరి ఎంతోమందికి సేవ చేసినటువంటి ముఖ్య వ్యక్తి. అటువంటి వారిని మనము స్మరించుకోవడం చాలా గొప్ప విషయం.
ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం.
అది 1900 శతాబ్దం రెండో అర్ధభాగం, అంటే ఇంచుమించు 1980, 1880, 1890 సంవత్సరికంలో ఒకవైపు భారతదేశ పోరాటం జరుగుతూ ఉంది, భీకర పోరాటం.
TRV పైకి లేపు. TRV.
మన పరిపాలన మనకు లేదు, వేరే దేశ పరిపాలన విభాగంలో మనం అణిగిపోతుంటే ఒక దిక్కు, ఇంకో దిక్కు సామాజిక దుష్ప్రచారాలు, మనిషికి మనిషికి స్వేచ్ఛ లేదు, ఒక మనిషిని మనిషి ఓర్చే స్వేచ్ఛ లేదు, ఒక మనిషికి మనిషికి సపోర్ట్ చేసుకునే, అభ్యున్నతి చేసుకునే స్వేచ్ఛ లేదు, పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఒక మహోన్నతమైన ఫ్యామిలీలో మధ్యప్రదేశ్లో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 14వ సంతానంగా 1991 సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఆయన పుట్టినప్పటి భారతదేశంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక మనిషి ఒక మనిషిని సాటి మనిషిగా చూసే పరిస్థితులు ఆ రోజులో లేవు. కొన్ని అగ్రవర్ణాల వాళ్ళు కొన్ని కొన్ని జాతుల్ని అణిచివేస్తున్న రోజులవి. అలాంటి రోజుల్లో ఆయన విద్యాభ్యాసం, ఆయన పుట్టుక గాని, ఆయన విద్యాభ్యాసం గాని, ఈ సమాజాన్ని చదవడం గాని జరిగింది. ఆ చదివే క్రమంలో ఆయన ఎన్నో అరాచకాలను, ఎన్నో రాష్ట్రాలు తిరిగిండు, ఎన్నో పిహెచ్డీలు చేసిండు, ఎన్నో పుస్తకాలు చదివిండు. చదివి ఒక జ్ఞానానికి వచ్చిండు. ఏంది అంటే, ఇది నా ఒక్కరి జీవితం కాదు, ఇది ఒక జాతికి నాకు జీవితం అంకితం చేయాలి, ఒక జాతి కోసం నాకు కొట్లాడాలి, కొంతమంది వేల లక్షల మంది ప్రజల కోసం మనం కొట్లాడాలి అనే ఉద్దేశంతో ఆయన ఒక ఉద్యమం, మహోత్తమ ఉద్యమం ఆయన మొదలుపెట్టిండు. ఏంటి అంటే, బడుగు బలహీన వర్గాల కోసం నేను ఏదైనా చేయాలి అనే క్రమంలో ఆయన ఎన్నో దేశాలు పర్యటించిండు. ఎన్నో రాజ్యాంగాలు కానీ, రాజ్యాంగ పరిషత్తులు కానీ, రాజ్యాంగంలో ఉన్న ప్రజాస్వామ్యం పూర్తిగా అమలవుతున్న కొన్ని దేశాలలోని రాజ్యాంగాన్ని ఆయన పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలించే క్రమంలో ఆయన ఎన్నో దేశాలు తిరగాల్సి వచ్చింది. ఆ తిరిగే క్రమంలో మనకు గనక స్వాతంత్రం, రాజ్యాంగం రావాలి, రాజ్యాంగం రావాలి అంటే మన సొంత పరిపాలన రావాలి అంటే మనకు కావాల్సింది ఏంది? దానికంటే ముందు ముందు మనకు స్వేచ్ఛ రావాలి. స్వేచ్ఛ అంటే స్వాతంత్రం రావాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అనేది ఆయనకే ముందుగానే రాసి పెట్టుకున్నాడు. ఆ భారతదేశ స్వాతంత్రం కొనసాగుతున్న రోజుల తర్వాత స్వాతంత్రం వచ్చింది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏం జరగాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడున్న మహోత్తమైన వ్యక్తులతోని, అప్పుడున్న పోరాట యోధులతో గానీ, అప్పుడున్న దేశ పోరాట యోధులతో కానీ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసింది. ఆ రాజ్యాంగంలో మన వర్గాలకు ఎవరైతే అణిచేయబడుతున్నారో, ఎవరి చేతనైతే అణిచేయబడుతున్నారో వాళ్ళందరికీ సముచిత న్యాయం ఇవ్వాలని చెప్పేసి ఆయన రాజ్యాంగాన్ని గాని రాజ్యాంగ పరిషత్తుని గాని నిర్మాణం చేసుకుని 2 సంవత్సరాల 11 రోజులు వివిధ దేశాలు, వివిధ రాజ్యాంగాలు తిరిగి చదివి అవి మన యొక్క రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిందని కాదు. ప్రతి భారతదేశంలో అప్పుడున్న భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రాణికి అక్కడ రాజ్యాంగంలో చోటు కల్పించడం జరిగింది. ఇవాళ మనం చిన్న రాష్ట్రాలు ఏర్పాటు చేసుకుంటామంటే, ఇవాళ తెలంగాణ లాంటి రాష్ట్రం వచ్చింది అంటే, తెలంగాణ లాంటి రాష్ట్రానికి వాయిస్ లేకపోయినా అసెంబ్లీలో ఇవాళ మన రాష్ట్రం ఏర్పడింది పార్లమెంటులో అంటే అది ఆర్టికల్ 3 పుణ్యాన.
అంటే ప్రతి ఒక్క అంశాన్ని గురించి, ప్రతి ఒక్క వర్గాన్ని గురించి కూడా ఆయన ఆలోచించి ఆ రోజు రాజ్యాంగంలో ఆ పీఠికలు కానీ ఆర్టికల్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ఒక ఇష్యూ మీద పోరాడిన వ్యక్తే కాదు, ఆయన ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే మాత్రమే కాదు. ఆయన ఇంకెన్నో ఎన్నో బాల్య వితంతు పోరాటాల విషయంలో కానీ, సతీ సహగమనం విషయంలో కానీ ఆయన ఒక రాజకీయ వ్యక్తి మాత్రమే కాదు, ఒక ఆర్థికవేత్తగా, ఒక విద్యావేత్తగా, ఒక తత్వవేత్తగా ఎన్నో పుస్తకాలు రాయడం జరిగింది. అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అంటే క్యాస్ట్ అనే ఒక అర్థాన్ని పెట్టుకొని, ఒక క్యాస్ట్ అనే పదాన్ని పెట్టుకొని మన సమాజంలో వర్గాలను కొంతమందిని ఏ విధంగా అణచివేస్తున్నారు, అంటరానితనం, అన్టచబిలిటీ అనే ఒక పుస్తకం రాసిండు. ఆ విధంగా అన్టచబిలిటీలో మనకు ఈ సమాజంలో ఉన్నటువంటి కొంతమందికి ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేది అన్టచబిలిటీ అనే పుస్తకంలో రచించడం జరిగింది. Indian rupee and its origin and existence అనే పుస్తకం రాసిండు. ఆ రాసి మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉండాలి, మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రపంచంతో మన వివిధ దేశాలతో మన విధంగా ఎట్లా పోరాడాలి, మన భారతదేశ రూపీని అంటే రూపాయిని ఏ విధంగా వాల్యూని పెంపొందించుకోవాలని చెప్పేసి ఆ విధంగా కూడా పుస్తకంలో రాయడం జరిగింది. అట్లా ఒక ఒక్క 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 విషయంలో కానీ ఒక సబ్జెక్ట్ లోనే కాదు, ప్రతి విషయంలో ఒక ఆర్థికవేత్తగా, ఒక రాజకీయవేత్తగా, ఒక తత్వవేత్తగా, ఒక మానసికవేత్తగా ప్రతి విషయంలో కూడా ఆయన మనకు ఒక ముందు చూపు చూపించడం జరిగింది. ఇవాళ ఆయన ఒక పుస్తకం ద్వారా ఒక విషయం ద్వారా ఆయన ఇచ్చారు. ఆయన ఒక సముద్రం లాంటి వ్యక్తి. ఆ సముద్రం నుంచి మనం భూమి ఉన్న రోజులు ఆయన జీవితం నుంచి ప్రతి ఒక్కటి ఆయన జీవించిన ప్రతి రోజు ప్రతి మలుపే జరిగింది. ఆ ప్రతి మలుపు నుంచి ప్రతి రోజు నుంచి కూడా మనం రోజు ఏదో ఒకటి అంశాన్ని మనం తీసుకొని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ భారతదేశంలో ఎంతో మంది పుట్టారు, పోయారు. కానీ ప్రపంచంలోనే అత్యున్నత అత్యున్నత దేశాల్లో జపాన్, అమెరికా, సింగపూర్, థాయిలాండ్ లాంటి దేశాల్లో కూడా ఇవాళ ఆయన ఎత్తైన ఎత్తైన విగ్రహాలు పెట్టారంటే అది గొప్పతనం ఆయనకు మాత్రమే సాధ్యమైంది. ఇంకా మనం ఆయన ఆశయాల ముందు తీసుకోవాలని ఈ ఘట్కేసర్కి వచ్చేసరికల్లా మన ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా రోజులుగా చేస్తున్నారు. ఇంచుమించు 220 వారాలు అయిపోయింది. ఈ కంటిన్యూస్ గా చేయడం చాలా గొప్పతనం. ఆ యొక్క ప్రోగ్రామ్ ని మన అరుణ్ కుమార్ గారు వచ్చేసి ముందుండి నడపడం చాలా విశేషం. ఆయన ఓపిక ఎట్లయినా మెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. మన దాసన్న లాంటి కానీ పెద్ద మనుషులు దాన్ని ఎంకుండి నడిపిస్తున్నారు. మీడియా మిత్రులు కూడా దానికి మీకు మీరు సపోర్ట్ చేస్తున్నారు. మన పెద్ద మనుషులు కూడా ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఈ ప్రోగ్రామ్ ఎట్లయితే ముందుకు తీసుకెళ్తున్నారో ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్రోగ్రామ్ కి మా వంతు కూడా ఎప్పుడు ఏ సహకారం అవసరం వచ్చినా, ఎవరికి కూడా ఏ అవకాశం వచ్చినా, ఏ సహకారం అయినా మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు నన్ను ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిచినందుకు ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వారికి కానీ, ఈ మన దాసన్న గారు కానీ, అరుణ్ కుమార్ కానీ, శ్రీకాంత్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు తీసుకెళ్లాలని, ప్రతిరోజు ప్రతి చోట ఏదో ఒక విధంగా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తుంటేనే ఆయన యొక్క గొప్పతనం, సమాజంలో మనకున్న ఆయన ఆశయాలను మనం ముందుకు ఎట్లా తీసుకెళ్లాలి, ఇంకా చేసింది కోరంత, చేయాల్సింది కొండంత, ఇంకా చాలా ఉన్నది, ఇంకా చాలా చేయాల్సింది ఉన్నది, ఇంకా అట్టడుగు వర్గాలు ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
ఆర్థిక స్వాతంత్రం రావాలి. మనిషిని మనిషిని ఓర్చుకునే స్వేచ్ఛ కావాలి. మనిషిని మనిషికి సహకరించుకునే రోజు రావాలి. అప్పుడు వచ్చినప్పుడే, అలాంటి రోజు వచ్చినప్పుడే అందరూ చేతికున్న వేళ్లలాగా కాకుండా అందరూ సమానమైన రోజు వచ్చినప్పుడే ఆయన ఆశయాలు కానీ ఆయన ఆత్మ కానీ సాధిస్తుంది. అలాంటి సమాజం కోసం మనం ప్రతిరోజు ముందుకు వెళ్తూనే ఉండాలి. ప్రతిరోజు ఆయన స్మరించుకుంటూనే ఉండాలి. కేవలం ఆయన పూలమాలను వేయడం కాదు, ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలి. ఆయన ఎక్కడైతే మనకు ముందుకు వెళ్ళాలని చెప్పేసి రాజ్యాంగంలో ఇంకా పెట్టిండో ఇంకా ఇంకా అభ్యున్నతి చెందాలని చెప్పేసి అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.